సనాతన ధర్మం కోసమే వారాహి డిక్లరేషన్ సభ జరిగిందని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు అన్నారు. తమ నాయకుడు పవన్ కళ్యాణ్ పై విమర్శలు చేసే స్థాయి మాజీ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డికి లేదని మండిపడ్డారు. గత ఎన్నికలలో నిలబడి ఉంటే భూమనకు డిపాజిట్ కూడా వచ్చేది కాదని ఎమ్మెల్యే విమర్శించారు. తిరుమల వేదికగా గతంలో భూమన్ ఎన్నో అరాచకాలు, అపరాధాలు చేశారని ఫైర్ అయ్యారు.
తిరుమల కలియుగ వెంకటేశ్వర స్వామికి నైవేద్యాల్లో ఉపయోగించే నెయ్యి పదార్థాలు, ఆహార పదార్థ ధాన్యాలు ఇవన్నిటి కూడా కలుషితమైంది, కల్తీ జరిగింది. ఏడుకొండల వెంకటేశ్వర స్వామి తప్పు జరిగింది, క్షమించు. గత పాలకులు నాయకులు చేసిన తప్పులకు నేను క్షమాపణ కోరుకుంటానని భగవంతునికి ప్రాయశ్చిత్తం చేసి శాంతి ఒక కార్యక్రమం, ఇటువంటి కార్యక్రమం జరిగినప్పుడు ప్రాయశ్చిత్తం చేయడం, శాంతింపజేయడం చాలా సంతోషం. అంతేకాకుండా సనాతన ధర్మాన్ని పరిరక్షించడం కోసం గౌరవ పవన్ కళ్యాణ్ గారు ప్రాయశ్చిత్త దీక్షను కూడా మొదలుపెట్టి పదమూడు రోజులు పూర్తి చేసుకొని తిరుపతి తిరుమల వెంకటేశ్వర స్వామికి మొక్కులుతో వచ్చి కాలినడకన తిరుమలకు చేరుకొని స్వామివారి ఆశీస్సులు తీసుకొని మొక్కులు తీర్చుకొని, అదేవిధంగా నేను భగవంతుడా గత పాలకులు తప్పు చేశారు, క్షమించు అని కోరుకొని తిరిగి వచ్చి తిరుపతిలో ప్రజలకు వివరించడానికోసమే ఈ యొక్క ప్రాయశ్చిత్త దీక్షను విరమించుకొని ప్రజలకు తెలియజేయడానికోసం సనాతన ధర్మాన్ని దేశం మొత్తం చాటి చెప్పే విధంగా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు చాటి చెప్పి దీనికి కావాల్సిన ఈ సనాతన ధర్మానికి కావాల్సిన చట్టాలు, నిధులు సమకూర్చి ఈ యొక్క కార్యక్రమాలను కూడా సిస్టమేటిక్గా చేయాలనే ఒక ముఖ్య కారణంతోనే మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు.